tirupati ప్రజల ఆశీస్సులు, అభిమానాలు, తల్లిదండ్రుల యొక్క దీవెనలతో జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. పద్మావతిపురంలోని అభినయ్ నివాసంలో మొదటగా తల్లిదండ్రుల ఆశీస్సులు పొంది మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ దాఖలు చేసేందుకు tirupati అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయానికి mayor doctor Sirisha, deputy mayor Mudranarayana, corporator Ramaswamy Venkateswarlu, Bhagyanagaram Sekhar Reddy లాయర్తో కలిసి ఎన్నికల అధికారికి అందజేసి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ వేసిన అనంతరం వెలుపలకు విచ్చేసిన వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో మరోసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రానుందని, ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారని, ప్రజలందరి ఆశీస్సులతో తాను ఈరోజు నామినేషన్ వేసేందుకు వచ్చానని, మీ అందరి ఆశీస్సులు, దీవెనలు, అభిమానాలు ఇలాగే తన పట్ల ఉండాలని, తన అభ్యర్థిత్వాన్ని బలపరిచి ఓటు వేసి గెలిపించాలని tirupati ఓటర్ మహాశ్రయులను విజ్ఞప్తి చేశారు. అనునిత్యం tirupati అభివృద్ధికి తన వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తున్న tirupati ప్రజల మేలును ఎన్నటికీ మరువలేనని, మీరు చూపించిన అభిమానం ఇలాగే తన పట్ల ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఫ్యాను గుర్తుపై ఓటు వేసి తన అభ్యర్థిత్వాన్ని బలపరచాలని విజ్ఞప్తి చేశారు.
నా నామినేషన్ ప్రక్రియలో మొదటి రోజున మా మేయర్ గారు, అలానే మా డిప్యూటీ మేయర్ గారు, ప్రపోజరు, అడ్వకేట్లతో తొలి రెండు సెట్లు నామినేషన్లు వేయడం జరిగింది. ఇప్పటివరకు ఎన్నికల ప్రచారం అంతా కూడా బాగా tirupati నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున చేపట్టింది. రానున్న రోజుల్లో కూడా ఆ స్థాయిని, ఆ విస్తృతిని పెంచి ప్రజల్లోకి బలంగా వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయబోతున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి రెండవసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. tirupati లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలా.